Welcome to J News. Srikakulam assembly నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గోండు శంకర్ తన ప్రత్యర్థి వైఎస్ఆర్సీపీ పార్టీ మంత్రి ధర్మాన ప్రసాదరావుపై యాభై వేల ఆరు వందల అరవై ఎనిమిది పైగా మెజార్టీతో గెలుపొందారు. తన విజయంపై ఆయన మాట్లాడుతూ ఇది శ్రీకాకుళం ప్రజల విజయమని, అందరికీ రుణపడి ఉంటానని, అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పారు.
నారా చంద్రబాబు నాయుడు గారిని కూటమి తరపున ముఖ్యమంత్రిగా చేయబోతున్న రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే అందులో భాగంగా శ్రీకాకుళం నియోజకవర్గం నుండి యాభై వేలు పైచీలకు భారీ ఎత్తున నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించినందుకు శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక పాదాభివందనాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ గెలుపు పూర్తిగా నా శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజల విజయంగా నేను దీన్ని అభివర్ణిస్తూ, ఇది వారి వారి యొక్క గెలుపు, ఇది ఇందులో డౌటే లేదు. ఈ ఈ విజయాన్ని నియోజకవర్గ ప్రజలకే అంకితం చేస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంత గురుతర బాధ్యత నాపై ఉంచారు, ఈ నియోజకవర్గాన్ని సేవ చేసే అవకాశాన్ని నాకు కల్పించారు కనుక రానున్న రోజుల్లో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి, అలాగే సంక్షేమ పదాలు కానీ పథకాలు కానీ అన్ని రంగాల్లో కూడా ప్రజలందరికీ ఉపయోగపడేటట్టు ముందుకు తీసుకెళ్తానని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.